మరి వీళ్ళ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ELISHA ELIYA ఛానల్. మరి కొత్త కొత్త సాక్ష్యాలు, కొత్త కొత్త మరి ప్రసంగాలు మీకు ముమ్మారు వస్తుంటాయి కాబట్టి మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి పరిచయం మీరు బలపరచాలని మా మనవి.
ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు ప్రత్యేక వందనాలు చెల్లించుకొంచున్నాను. మాది పుల్లూరు గ్రామం. నా పేరు సునీత. మేము మా అమ్మగారు బల్లేపల్లి. మా చిన్నప్పుడు పక్క మేము ఎంత విగ్రహారాధన చేసేదంటే ఒక గదికి ఎల్లమ్మ పుట్టు ఉండేది. బాగా పూజలు చేసేది. కార్తీక మాసం వచ్చిందంటే ప పండ్లు ఒక ప్లేట్లో పండ్లు, అరటిపండు, గుడ్డు, పాలు, పూలు అలాంటి బయట లోపల పెట్టి మేము కల్లారా చూస్తుంటే పాము వచ్చి తాగిపోయి గుడ్డు తిన్నది కూడా మేము చూసాము. మా అమ్మ అలా చేసింది. తర్వాతకి నేను కూడా అట్లా మా అమ్మ ఎలా చేసిందో అలా చేసి మా అమ్మ విగ్రహారాధన చేసినట్టే నేను కూడా చేసేదాన్ని. అయితే మా స్నానం చేసి వచ్చి పసుపు కుంకుమ బండారు అని అంటారు కదా, ఆ పసుపు కుంకుమ నోట్లో వేసుకునేదాన్ని నేను. మా అమ్మ అట్లే స్నానం చేసి వేసుకున్నది, నేను కూడా అట్లే వేసుకునేదాన్ని. తర్వాత కొన్ని రోజుల తర్వాత మా చిన్నన్నయ్యకి పిచ్చిలేసి దేశాలకు వెళ్ళిపోయిండు.
అన్నయ్యకి.
ఒక ఇంట్లో జీతం ఉన్నాడు. జీతం ఉంటే అర్ధరాత్రి భయపడి ఇద్దరు ఇద్దరు వాళ్ళు ఇద్దరు జీతం ఉన్నారు కమ్మూరికి. అయితే జీతం ఉంటే అర్ధరాత్రి ఏదో ధనపిశాసి బట్టి ఇద్దరు పిచ్చి లేసింది, ఇద్దరికీ లేసింది. అమావాస్య అమావాస్య అప్పుడు బాగుండకపోయేది. అయితే చెరువులోకి వెళ్ళే చెరువులోకి ఒకసారి వెళ్ళి రాత్రి మొత్తం ఇంత లోతులో నీళ్ళల్లో చెరువులో ఉన్నాడు. జనిగలు బాగా పట్టినాయి. ఎంత వెతికినా అన్ని చోట్ల వెతికినా కూడా దొరకలేదు. తర్వాతకి చెరువులో ఉన్నాడని చెప్పి తెలిస్తే తీసుకొచ్చి ఇంట్లో రెండు మూడు రోజులు ఎక్కడ పోయి ఏమవుతాడో ఏమో అని చెప్పి అమ్మా నాన్న భయపడి ఒక గదిలో ఉంచారు చిన్నన్నయ్యని. అలాంటి పరిస్థితులు ఎన్నో. మళ్ళీ బైబిల్ ప్రకారంగా సేనాదయ్యలు పట్టిన అతను ఏ విధంగా అయితే సమాధులలో తిరిగేవాడో, సమాధులలో తిరిగిన తిరిగి ఎన్నోసార్లు కూడా మరి సమాధులలో తిరిగేవాడు. రెయ్యి అనక పగులనక అట్లా తిరిగేవాడు. హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు హాస్పిటల్ ఎన్ని తిప్పినా మొక్కునేదాన్ని. తర్వాత కొన్ని రోజుల తర్వాత మా చిన్నన్నయ్యకి పిచ్చిలేసి దేశాలకు వెళ్ళిపోయిండు. అప్పుడే మా అమ్మ వాళ్ళు ఎల్లమ్మను పెట్టడానికి పెద్ద ఏటపోతుని బండారేసి వదిలేస్తే అది బాయిలు పడి చనిపోయింది. అయితే దేవుడికి మొక్కింది, ఇలా ఎందుకు జరిగిందని చెప్పి మా అమ్మ వాళ్ళు శివాయిగూడెం గద్దె దగ్గరికి వచ్చారు. వచ్చి అడిగితే, అమ్మ మీరు ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్తేనే మీ ఇద్దరు కొడుకులు కూడా చనిపోతారు, మీ అబ్బాయి వస్తాడు, ఇది పరిస్థితి అని చెప్పి వాళ్ళు చెప్పారు. అయితే మా అన్నయ్య మూడు నెలల తర్వాత ట్రైన్లో ఎక్కడెక్కడికో వెళ్ళి మన ఖమ్మం వచ్చినాక నర్తకి హాల్ చూసిండట. చూసి ఇది మన ఖమ్మం అని చెప్పి వచ్చి ట్రైన్ పోతుంటే బండి మీద నుంచి దిగితే కంకరంతా తగిలి ఇక్కడ దెబ్బ కూడా తగిలింది ఇంత ఇంత పెద్దగా. అదంతా రక్తంతోనే ఇంటికి వచ్చిండు. మేము చిన్నప్పుడు మా అన్నయ్యని చూసి భయపడి వెళ్ళిపోయాము. ఆ తర్వాతకి ఇట్లా మీరు ఆ ఇల్లు మార్చాలని చెప్పారు. చెప్పినప్పుడు మేము ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇంటికి వచ్చేసినాం. వచ్చేసినాక కూడా చుట్టిల్లు ఆ చుట్టీలు కట్టుకున్నాం. చుట్టీలు కట్టుకొని అక్కడ ఉంటుంటే అక్కడికి కూడా మళ్ళీ పుట్ట మలిసింది. పుట్ట మలిస్తే మా అమ్మ ఏం చేసింది, ఆ రంధ్రాలలో పాత గుడ్డలేసి కాల్చేసింది. పా కాల్చింది. అట్లే ఉప్పలమ్మ కూడా మలిసింది. ఉప్పలమ్మ మలిస్తే కూడా నేను ఉప్పలమ్మను పీకేసిన. పీకేస్తే నన్ను చాలా భయపెట్టించారు. నీవు చిన్నపిల్లవు, నువ్వు అట్లా చేస్తే నేను ఉప్పలమ్మ పట్టిది అది ఇది అని చెప్పి అన్నా కూడా నేను భయపడలేదు. దేవుణ్ణి విగ్రహారాధన చేసేటప్పుడు మాకు మేము చిన్నపిల్లలమని మా ఇంటి పక్కన వాళ్ళు అన్నం అడక్కొచ్చి పెట్టారు. అన్నం అడక్కొచ్చి పెట్టారు. మళ్ళీ ఈ ఇంటికి వచ్చినాక మేము దేవుణ్ణి నమ్ముకున్నాం. దేవుణ్ణి నమ్ముకున్నాక మా చిన్నన్నయ్య ఎటు వెళ్ళలేదు. అప్పటి నుంచి మేము మంచిగా ఉన్నాం. మేము మా అమ్మ వాళ్ళు ముగ్గురికి మంచిగా పెళ్ళిళ్ళు చేశారు. దేవుణ్ణి నమ్ముకున్నాక మా అన్నయ్య ఇంటికి తిరిగి వచ్చిండు. తిరిగి వచ్చినాక కూడా ఇంకా ఎప్పుడు కూడా మా అన్నయ్య బయటికి వెళ్ళటం అంటూ జరగలేదు. మా అన్నయ్య మంచిగా ఉండి మా అన్నయ్యకి కూడా పెళ్ళయింది. మా అన్నయ్యతో పిచ్చిలేసిన అతను రెండు మూడు సంవత్సరాలే బ్రతికిండు, అతను చనిపోయిండు. మా అన్నయ్యకు మాత్రం నమ్ముకోకముందు హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు హాస్పిటల్ ఎన్ని తిప్పినామో, బాగులు బాగులు కాడ తీసుకెళ్లారు హాస్పిటల్కి. హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు ఎన్ని ఎన్నో చేశారు. దేవుణ్ణి నమ్ముకున్న అప్పటి నుంచి అసలు ఏదైనా ఒకటే నాకు ఒక నిరీక్షణ. నేనైతే బాగా దేవుణ్ణి ఆశ్రయించిన. మా అమ్మ వాళ్ళ మధ్యలో మా అన్నయ్య గురించి అప్పుడప్పుడు వదిలేసినా కూడా నేను ఏది చేసినా దేవుడు తప్ప ఎవ్వరు ఏం చేయలేరు. హైదరాబాద్ నుంచి విజయవాడకు అన్నయ్యని హాస్పిటల్ తిప్పారు బాగు చేయించడానికి. ఈ బాగులు చేసినప్పుడు కొత్త కొత్త నోట్లు ఆ పొలిమేరల దగ్గర కట్ చేశారు అయ్యారు. అట్లా చేశారు. అట్లా చేసినా ఏది జరిగినా కూడా దేవుడు తప్ప ఎవరి వల్ల కాదని చెప్పి మా అమ్మ వాళ్ళు అందరం కూడా మేము దేవునిలోనే ఉన్నాం. ఎన్ని చేసినా కూడా హాస్పిటల్ కాలేదు, బాగులు కాలేదు. ఇక దేవుడు తప్ప మనకెవ్వరూ లేరు. మీరు ఇవన్నీ వదిలేసి దేవుణ్ణి నమ్ముకోండి అని చెప్పి మా అమ్మకి మా నాన్నకి బాగా చెప్పేదాన్ని నేను. బాగు చేసి అయినా వచ్చిండు, బాగు చేశారు. అయితే నీకేం తెలుసు నీకేం తెలుసు అని కూడా నన్ను అన్నారు. నన్ను అంటే మీకేం తెలుసు ఏం తెలుసు అని అని అంటారు. దేవుడు గొప్పవాడు, దేవుడు తప్ప ఎవరు ఏం చేయలేరు. మీరు హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు హాస్పిటల్ తిప్పారు, బాగులు చేయటానికి తిప్పారు కదా, ఎక్కడా ప్రయోజనం లేకుండా అయింది కదా, మీరందరూ కూడా దేవుని నమ్ముకోండి అని చెప్పి చెప్పాను. అప్పుడు మా అమ్మ మా నాన్న మా అమ్మ మా నాన్న బాగా చుట్ట తాగేది అయ్యారు. చుట్ట తాగేవాళ్ళు. దే ఇవన్నీ బంద్ చేసి మనందరం ప్రార్థనకు పోయి మంచిగా దేవుణ్ణి విశ్వసిస్తే దేవుడే దేవుడు కార్యం చేస్తాడని చెప్పి నేను వాళ్ళకి చెప్పా. ఆ విధంగానే అందరూ దేవుణ్ణి నమ్ముకున్నారు. మా నాన్న చాలా అన్ని అలవాట్లు తా కొంచెమే తాగేది, ఎక్కువ తాగకపోయేది. ఆ విధంగా దేవుని నమ్ముకొని మేమందరం కూడా నాన్న, అమ్మ, అన్నయ్య అందరూ బాప్తీసం తీసుకున్నాం. పెద్దన్నయ్యలు, అక్క వాళ్ళు, చెల్లి వాళ్ళు మేమందరం కూడా బాప్తీసం తీసుకొని ఈ స్థితిలో దేవుడు మమ్మల్ని అందరినీ కూడా ఉంచాడు.